May నెలాఖరు వరకు మీనరాశి వారికి ఎలా ఉండబోతోంది? ఈ నెలలో ఆర్థిక లావాదేవీలు, ఆరోగ్యం, దాంపత్యం, వ్యాపారం, లాభనష్ట ఫలితాలు, విద్య, పిల్లలు, కుటుంబం, వివాహం, భవిష్యత్తుకు సంబంధించిన పూర్తి వివరాలు, చేయాల్సిన పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. పూర్వాభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన వారిది మీనరాశి అవుతుంది. ప్రఖ్యాతిగాంచిన వ్యక్తులు పరిచయం అవుతారు. ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా ఉంటాయి. సన్నిహితులతో ఆనందంగా గడుపుతారు. విద్యార్థులు, నిరుద్యోగులు అనుకున్నది సాధిస్తారు. కొత్త పనులు ప్రారంభించి విజయవంతంగా పూర్తి చేస్తారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కార దశకు చేరుతాయి. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. తీర్థయాత్రలు చేస్తారు. వ్యాపారాలలో ఒడిదుడుకులు తొలగుతాయి. ఉద్యోగ విధుల్లో అవాంతరాలను అధిగమిస్తారు. కళారంగం వారికి ఉత్సాహవంతంగా ఉంటుంది. భంగాలు, ఒప్పందాలు నెరవేరవు. మే నెలలో ముఖ్య వ్యవహారాలలో ధైర్యంగా అడుగులు వేయలేరు. తరచూ ఉద్రిక్తతకు సిద్ధమవుతారు. జాయింట్ వ్యాపారాలకు సంఘర్షణలు, మిత్రభేదం ఉంది. అవమానాలు, అపనిందలు ఎదుర్కోవాలి. స్పెక్యులేషన్ లాభసాటిగా ఉన్నప్పటికీ చంచలత్వం వల్ల స్పెక్యులేషన్కు దూరంగా ఉంటారు. ఆర్థిక హామీలు ఇవ్వరు. స్థానచలన సూచన లేదు. నిరుద్యోగులకు ఊరట లభిస్తుంది. ఆవేశంతో సమస్యలు ఉత్పన్నమవుతాయి. నూతన అగ్రిమెంట్లు లాభదిశలో ఉంటాయి. వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటారు. నూతన భాగస్వాములతో కలిసి కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. వ్యాపారంలో లాభాలు సంతృప్తికరంగానే ఉంటాయి. భాగస్వాముల అసమర్థత వల్ల అధికారులతో చిక్కులు వస్తాయి. ఉద్యోగంలో స్థానచలనం తప్పకపోవచ్చు. అయినప్పటికీ మీ ఉనికిని కాపాడుకోగలుగుతారు. కుటుంబంలో, బంధువులలో ఏకాభిప్రాయం సాధించి ఎంతో కాలంగా ఉన్న సమస్యలను పరిష్కరించగలుగుతారు. జరగవు అనుకున్న శుభకార్యాలు ఆకస్మికంగా ముడిపడతాయి. పెళ్లి ఘనంగా చేయాలని నిర్ణయించుకుంటారు. ఐశ్వర్య నాగిని ఉపయోగించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం కలుగుతాయి. దురభ్యాసాలు కలిగి క్రమశిక్షణ లేని మీ సన్నిహితుల వల్ల ఇబ్బంది పడతారు. ఇష్టం లేని వ్యక్తుల నుంచి ప్రేమాభిమానాలు సాధించడం వల్ల కాదని గ్రహిస్తారు. కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. కొంతకాలం రక్త సంబంధికులతో విభేదాలు చోటు చేసుకుంటాయి. కంటికి సంబంధించిన అనారోగ్యాలు రావచ్చు. మనోనిగ్రహంతో, కఠినమైన క్రమశిక్షణతో ఆరోగ్యాన్ని ఓ గాడిలో పెడతారు. వివాదాలకు, తగాదాలకు దూరంగా ఉండాలని మీరు భావించినప్పటికీ కాలం అందుకు సహకరించదు. మీ మీద వచ్చిన ఆరోపణలను సమర్థవంతంగా తిప్పికొడతారు. విదేశీయాన విషయాలు, విదేశాలలో చదువుకోవడానికి చేసే ప్రయత్నాలు, విదేశీ వ్యాపారాలు, green card, H one B visa మొదలైనవి సానుకూల పడతాయి. సమాజంలో గుడ్విల్ పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆత్మీయులతో విభేదాలు, నమ్మకద్రోహం చేసే మిత్ర బృందం వల్ల ఇబ్బందులు పడతారు. దీనికి సంబంధించి నిర్ణయాలు చెప్పలేక అధికారులు మౌనంగా ఉంటారు. న్యాయం, ధర్మం మీ దగ్గరకు వచ్చేటప్పటికీ కుంటుపడుతుంది. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలోనూ దైవికం అనే పొడితో ధూపం వేయండి.
కొనుగోలు, అమ్మకాలకు సంబంధించిన వ్యాపారాలలో వచ్చే లాభాలు మీకు పూర్తిగా అందవు. మీ శిష్యులు, అనుచరులు మంచి అవకాశాలు దక్కించుకొని స్థిరపడడం వంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో కీలకమైన బాధ్యతలను స్వీకరిస్తారు. మీ ప్రాధాన్యత ఎంత మాత్రం తగ్గదు. ప్రత్యామ్నాయం లేని పరిస్థితుల్లో చాలా మందికి మీరే దిక్కవుతారు. పనిచేసే సామర్థ్యం, నేర్పరితనం మిమ్మల్ని నిలబెడతాయి. అంతేకాని ఎవరో చూపించిన అభిమానం మాత్రం కాదు. అయిన వాళ్ళ విషయంలో జోక్యం చేసుకుంటారు. మీ పరపతి వల్ల వాళ్లకు ప్రభుత్వపరమైన స్కాలర్షిప్లు, ప్రభుత్వపరమైన స్కీముల వల్ల లబ్ధి చేకూరుతుంది. కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు అభివృద్ధికి అడ్డంకిగా నిలుస్తాయి. వ్యాపార విస్తరణకు అవసరమైన ప్రభుత్వ అనుమతులు ఆలస్యమవుతాయి. కొన్ని అవకాశాలు చేతిలో ఉండి ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఆర్థికపరమైన మినహాయింపులు, ఇన్కమ్ ట్యాక్స్కు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. అందరినీ కలుపుకొని సమిష్టి ప్రయోజనాల కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇందువల్ల కీర్తి, ధనం లభిస్తుంది. విలువైన పత్రాలు, డాక్యుమెంట్స్ చోరీకి గురయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. విద్యార్థిని విద్యార్థులు సరస్వతి తిలకాన్ని నుదుటిన ధరించండి. మేధో దక్షిణామూర్తి రూపును మెడలో ధరించండి. జ్ఞానచూర్ణాన్ని సేవించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఈ మాసంలో దుష్ట సహవాసం, మనస్తాపం, వ్యాపార వ్యవసాయాలలో ధన నష్టం కలుగుతుంది. ఒకటవ వారంలో దేశ సంచారం, రోగబాధ, బంధు విరోధం, ధన నష్టం కలుగుతాయి. రెండవ వారంలో గౌరవ హాని, వృత్తిలో చిక్కులు, బుద్ధి చాంచల్యం, ధన నష్టం, ఆపదలు కలుగుతాయి. మూడవ వారంలో ఆరోగ్యం, ధనలాభం, సంతాన ప్రాప్తి, కార్యానుకూలత కలుగుతుంది. నాలుగో వారంలో అపకీర్తి, మనస్తాపం, సోదరులతో కలహాలు, కష్టాలు కలుగుతాయి. పనులందు ఆలస్యం అవుతుంది. ఉత్సాహం ఉండదు. నెమ్మదిగా ముందుకు సాగుతాయి. ఈ నెల కూడా అనుకూలత ఉండదు. ప్రతి చిన్న విషయానికి కోపం అధికంగా ఉంటుంది. పౌరుషంగా మాట్లాడడం వల్ల కార్యాలు వెనుకకు పోతాయి. ఆరోగ్యం అంతంత మాత్రమే. ఆర్థిక లావాదేవీలు బాగుండవు. లోలోపల భయం, పిరికితనం, కలవరం, ఊహించని సమస్యలు తలెత్తుతాయి. కుటుంబ వ్యక్తులతో, సోదరులతో విరోధాలు ఏర్పడతాయి. ఈ నెల మీకు సగటుగా ఉంటుంది. మీ ఉద్యోగంలో ఎక్కువ బాధ్యతలు, పనిభారం ఉంటాయి. ఈ నెల ప్రథమార్థం ఒత్తిడితో కూడుకుంది. ద్వితీయార్థం కాస్త మంచి సమయం. మీ పై అధికారులను కోరడానికి ఇది సరైన సమయం కాదు. ఫలితంగా మీరు మీ పనిలో తర్వాత కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. మీ ఉద్యోగాన్ని మార్చుకోవడానికి కూడా ఇది సరైన సమయం కాదు. ఓపిక పట్టడం, మంచి సమయం కోసం వేచి ఉండడం మంచిది. మీ గురించి ప్రతికూల ప్రచారంతో జాగ్రత్తగా ఉండండి. ఆర్థికంగా నెల మొదటి అర్ధభాగం సాధారణంగా ఉంటుంది. పద్నాలుగవ తేదీ తర్వాత కొంత ఆర్థిక మద్దతు, మీ ఆదాయంలో వృద్ధి ఉంటుంది. పెట్టుబడులు, కొనుగోళ్లకు కూడా ఇది మంచి మాసం కాదు. అనవసరమైన ఖర్చులు, కొనుగోళ్లను నివారించడానికి ప్రయత్నించండి. ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. మీరు కంటి సమస్యలు లేదా వేడి సంబంధిత సమస్యలతో బాధపడవచ్చు. నరాలు, పొట్టకు సంబంధించిన ఆరోగ్య సమస్యల పట్ల కూడా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది.
ఈ నెల మూడవ వారం నుంచి మీరు మీ ఆరోగ్య సమస్యల నుంచి కోలుకోవచ్చు. కుటుంబ జీవితం బాగుంటుంది. ఈ నెల మీకు కాస్త రిలాక్స్డ్గా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మీకు చాలా ప్రేమను అందిస్తారు. మొత్తం దేశీయ దృశ్యం చాలా సంతృప్తిని కలిగిస్తుంది. కుటుంబ పెద్దలు మీ ప్రవర్తనకు సంతోషిస్తారు. ప్రతిఫలంగా మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తారు. ఇది కుటుంబ వాతావరణం స్వరాన్ని సెట్ చేస్తుంది. ఇది నెల మొత్తం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇంటి సభ్యుల మధ్య సామరస్యం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. పెద్ద ఆరోగ్య సమస్యలు లేనప్పటికీ మీరు చాలా మానసిక ఒత్తిడిని కలిగి ఉంటారు. ఇది కొన్ని చిన్న ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. వ్యాపారంలో ఉన్న వారికి వ్యాపారంలో పెద్దగా ఎదుగుదల లేకపోవడమే కాకుండా కొంత నష్టాలు కూడా ఎదురవుతాయి. వారు తమ శత్రువుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. హాని చేయడానికి ప్రయత్నించవచ్చు. బుధుడు సంచారం వలన వ్యాపారంలో కొంత నష్టం లేదా అమ్మకాలు మందగించవచ్చు. మీ వ్యాపారం గురించి ప్రతికూల ప్రచారంతో మీరు జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు చదువుపై ఆసక్తి లేకపోవడం, ఒత్తిడి ఎక్కువగా ఉండడం వల్ల కొంత కష్టకాలం ఉంటుంది. చదువును వాయిదా వేయకుండా ఆత్మవిశ్వాసంతో, ఏకాగ్రతతో ఉండేందుకు ప్రయత్నించడం మంచిది. కుటుంబ వాతావరణంలో ఆనందకర సంఘటనలు ఉంటాయి. క్రీడారంగంలోని వారికి చక్కటి విజయాలు లభిస్తాయి. ఇరవయవ తేదీ తర్వాత ఆర్థికపరమైన విషయాలలో కొంత అననుకూలత ప్రారంభమయ్యే సూచనలున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది. ధనాదాయంలో చక్కటి స్థిరత్వం పొందుతారు. కుటుంబ సంతోషాలు ఉంటాయి. ఆశించిన విధంగా స్థానచలనం పొందుతారు. అధునాతన వస్తువులను అమర్చుకోగలుగుతారు. అతి కష్టం మీద వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనాదాయం బాగుంటుంది. పలుకుబడి కలిగిన వ్యక్తులతో ఉన్న పరిచయాల వల్ల లాభాలు ఏర్పడతాయి. వృత్తి వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. జీవిత భాగస్వామి మూలంగా ధన లాభాలు పొందుతారు. మాసం మొత్తం మీద ఉద్యోగ జీవనం సామాన్యంగా కొనసాగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.